B9 news కి స్వాగతం. అధికారుల నిర్లక్ష్య వైఖరికి నిరసనగా కాలనీవాసులు పిల్లల తల్లిదండ్రులతో కలిసి మాదిగ ఐక్య వేదిక నాయకులు సుజాత నగర్ గ్రామ పంచాయతీలోని అంబేద్కర్ నగర్లో అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించారు. సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న భవనాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా మాదిగ ఐక్య వేదిక సుజాత నగర్ మండల అధ్యక్షులు వేల్పుల భాస్కర్ మాట్లాడుతూ, నాడు 1998లో అంగన్వాడీ కేంద్రాన్ని నిర్మించారని, అది ఇప్పుడు శిథిలావస్థకు చేరిందని, స్లాబ్ పైకప్పు పెచ్చుకలు విరిగి పడుతున్నాయని, తక్షణమే దీనిపై అధికారులు స్పందించాలని కోరారు. అంగన్వాడీకి వచ్చే చిన్న పిల్లలు, గర్భిణీ స్త్రీలకు మరియు సిబ్బందికి ప్రమాదం జరిగే పరిస్థితి ఉన్నందున సెంటర్ను పక్కకు మార్చి కూలిపోయే స్థితిలో ఉన్న భవనాన్ని నేలమట్టం చేసి నూతన భవనం నిర్మించాలని అన్నారు. అంగన్వాడీ చుట్టూ నీటి గుంటలో చెత్త చెదారం నిండి ఉందని, పరిశుభ్రతకు ఆమడ దూరంలో ఈ సెంటర్ను సాగిస్తున్నారని, త్రాగునీరు చేతిపోరు పంపు పక్కన నీటి గుంట ఏర్పాటు చేయటం మూలంగా ఆ నీరు కలుషితంగా మారిందని, అంగన్వాడీ రోడ్డుకు దిగువన ఉన్నందున వర్షం వస్తే చాలు రోడ్డుపైకి ప్రవహిస్తున్న నీరు పిల్లలు ఉంటున్నటువంటి రూముల్లోకి వచ్చి చేరుతుందని, ఈ సమస్యల వలన తల్లిదండ్రులు వారి పిల్లలను అంగన్వాడీ కేంద్రానికి పంపించడం లేదని, పెచ్చుకలు కూడా ఊడిపోతున్న భవనానికి రంగులు వేసి నూతన భవనం వలె చూపించేటటువంటి ఆంతర్యం అధికారులకు ఏంటని ప్రశ్నించారు.
వాళ్ళు చూపిస్తా ఉన్నారు. అక్కడికి వాటర్ వచ్చి నిండిపోయిన పరిస్థితి కూడా మనం గతంలో ఉన్నాయని చెప్పేసి చెప్పారు, మీరు కూడా చెప్పారు. అదేవిధంగా లోపలికి వెళితే పై స్లాబ్ కూడా పెచ్చికలు ఊడి పడుతున్న సందర్భం, పై స్లాబు మరి పెచ్చికలు ఊడి పడుతున్నాయి. రేపటి రోజున స్లాబ్ కూడా కూలిపోయే పరిస్థితి లోపల కనపడతా ఉంది. చాలా మట్టుకి పెచ్చికలు ఊడిపోయిన అక్కడ లోపల బిల్డింగ్లో పెయింట్ వేసింది. ఎందుకంటే గతంలో మరి ఏదైతే శిథిలావస్థకు చేరిన బిల్డింగ్కి నూతనంగా రంగులేసి కొత్త భవనం టైపు కనిపించే విధంగా మరి లోపలికి వెళ్తే కనపడతా ఉంది. కానీ అంతర్గతంగా చూస్తే చాలా డ్యామేజ్ అయిన పరిస్థితి కనపడతా ఉంది. అదే పద్ధతిలో అది కూలితే మీతో పాటు ఇక్కడ గర్భిణీ స్త్రీలకు కానీ పిల్లలకు కానీ చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉన్నది. మరి ఆ ప్రమాదం జరిగితే వెనక్కి తీసుకోలేం కాబట్టి దీని విషయంలో వెంటనే అధికారులు స్పందించాలని, అదేవిధంగా మరి ప్రమాదం జరిగిన తర్వాత మరి ఏదో జరిగిందని బాధపడేదానికంటే ముందే స్పందించి దీని విషయంలో తక్షణంగా సమస్య పరిష్కరించాలని చెప్పేసి మేము ఇక్కడికి వచ్చాము. మరి దీని విషయం మీరు మీ పై అధికారులకు తెలియజేశారా? ఒకవేళ తెలియజేయకపోతే ఇప్పుడు తెలియజేయాలని చెప్పేసి మిమ్మల్ని అప్పీల్ చేస్తా ఉన్నాం. దీని విషయంలో పరిస్థితి ఏంటి?
ఉండండి, మాట్లాడతాను. మేము గతంలోనే ఇది రిపేర్స్ అని పెట్టాము. పెడితే పైనుంచి మాకు కూడా లెటర్ వచ్చింది. పెడితే ఏమని వచ్చింది? బిల్డింగ్ ఖాళీ చేయమని వచ్చింది.
దగ్గర అవును, మాట వినపట్లేదు దగ్గర.
వస్తే అది సిడిపిఓ గారి దృష్టికి తీసుకెళ్ళాము. తీసుకెళ్ళి వారం రోజుల్లోనే ఖాళీ చేస్తామని లెటర్ రాసి ఇచ్చాము. ఇచ్చిన తర్వాత మేడం ఒక మాట అన్నారు, మే నెల వరకు ఉండండి అమ్మా, మంచిగా ఉంది కదా ఇప్పుడు వరకు, వర్షాలు పడ్డాక ఆలోచిద్దామన్నారు. ఈలోపు మేడం గారు సూపర్వైజర్ గారు ట్రాన్స్ఫర్ అయిపోయారు. సిడిపిఓ గారు ట్రాన్స్ఫర్ అయిపోయారు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ కొత్త సిడిపిఓ గారు వచ్చారు, సూపర్వైజర్ గారు వచ్చారు. వాళ్ళకు కూడా నిన్న మీరు వచ్చిపోయినాక నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఇప్పుడు మేడం వస్తానన్నారు. మేడం వచ్చాక మేడం ఏం చెప్తారో దాన్ని బట్టి మనం ఫాలో అవుదాం.
ఓకే, సంతోషం. అదే పద్ధతుల్లో ఇప్పుడు ఓకే ఓకే పిలవండి, సంతోషం.
మళ్ళీ నిన్ను కూడా పిలుస్తా నేను, మేడం వస్తున్నారు ఇప్పుడు.
ఇది చిన్నపిల్లలకి గర్భిణీలకి సంబంధించిన ఇష్యూ కాబట్టి మీరు ఏదన్నా బిల్డింగ్కి డ్యామేజ్ జరిగితే వెంటనే ఖాళీ చేయాలి, లేదా నూతన భవనం నిర్మించాలి.
అవును, ఎందుకంటే ఏదన్నా అయిన తర్వాత ఇబ్బంది పడకుండా. వెంటనే స్పందించాము మేము, స్పందించే లెటర్ పెట్టాము, ఖాళీ చేయమనే వచ్చింది.
కానీ ఇక్కడున్న పరిస్థితిని చూస్తే మరి పెచ్చికలు ఊడిపోయినటువంటి భవనానికి మరి సెకండ్ ఆప్షన్ తీసుకునే బదులు దానికే రంగు వేయటం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఎందుకంటే లోపల చూస్తున్న కొత్త భవనం ఉంది, ఏదో పైన పటారం లోపల పటారం అన్నట్టుగా ఇప్పుడు ఈ వర్షానికి కూడా కూలిపోయే పరిస్థితి మాకు లోపలికి వెళ్తే కనపడింది. అధికారులు ఈ విధంగా వ్యవహరించడం కూడా కరెక్ట్ అయిన పరిస్థితి కాదు.
ఈ బోరింగ్ విషయం కూడా.
ఎందుకంటే ఒక శిథిలావస్థకు చేరిన భవనాన్ని అదే విధంగా ఉంచాలి, కానీ దాన్ని మరి ఏదో కొత్త భవనం లెక్క చూపించడం కోసం రంగులేయటం కూడా కరెక్ట్ కాదు. ఇది చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు వచ్చే అంగన్వాడీ కాబట్టి దీనికి తక్షణంగా నూతన భవనం నిర్మించాలని, అదేవిధంగా నూతన భవనం ఒకరు నిర్మించేంత వరకు తక్షణంగా వేరే బిల్డింగ్ కూడా తీసుకొని అక్కడ ఈ యొక్క అంగన్వాడీ సెంటర్ను నిర్మించాలని, కొనసాగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే పద్ధతుల్లో ఏదైతే ఇప్పుడు శిథిలావస్థకు చేరినటువంటి బిల్డింగ్ని రంగులేసి మరి ఆ విధంగా మరి చేసినటువంటి సందర్భం మరి రానున్న కాలంలో చేయకూడదు. ఏదైనా ప్రమాదం జరిగితే పూర్తి బాధ్యత సంబంధిత అధికారులు మరి తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణంగా దీని సమస్యను పరిష్కరించాలి. మీరు కూడా ఇప్పుడు ఏదైతే మరి మీరు చెప్పినా కానీ వాళ్ళు ఆర్డర్ వచ్చింది ఖాళీ చేయమన్నారు అని ఖాళీ చేయమనటం వేరు, తక్షణంగా సమస్యను పరిష్కరించడం వేరు. మాకు సమస్య పరిష్కారం కావాలి ఈ ప్రాంత వాసులుగా, అదేవిధంగా ఈ మండలంలో ఉన్నటువంటి మరి దళిత నాయకులుగా, మాదిగ ఐక్యవేదిక కమిటీగా మేము వచ్చినాం. తక్షణం దీని సమస్యను పరిష్కరించకపోతే మరి చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీల ప్రాణాలు దృష్టిలో ఉంచుకొని రానున్న కాలంలో ఉద్యమం పోరాటం చేయక తప్పదని చెప్పేసి అధికారులకు సూచిస్తున్నాం, డిమాండ్ కూడా చేస్తున్నాం.